ఫిర్యాదుగూడ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడించి మెయిన్ గేట్ బంద్ చేసి నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. ఫిర్యాదుగూడ మున్సిపల్ ఆఫీసును ముట్టడి చేసిన ఫిర్యాదుగూడ కార్పొరేషన్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు ఈ మేరకు తుంగతుర్తి రవి మాట్లాడుతూ, ఫిర్యాదుగూడ పరిధిలోని పాలన ప్రజల ప్రాణాలు అంటే క్విజ్ పోటీలతో సమానమని పాలకవర్గం, కమిషనర్, అధికారులు అనుకుంటున్నారని, కానీ ఈరోజు పాలకవర్గం అంటే ప్రజలని, ప్రజల ఓట్లతో గెలిచి ప్రజలు ఇచ్చిన బాధ్యతను, అవకాశాన్ని మర్చిపోయి కొన్ని రోజులు అవిశ్వాస తీర్మానానికి భయపడి గోవా ట్రిప్పులు వేసి వచ్చారని, మరికొన్ని రోజులు అవిశ్వాసానికి భయపడి కార్పొరేటర్లను కొన్ని టీములుగా తయారు చేసి పైరవీలకు పాల్పడుతున్నారని, మొత్తంగా చూస్తే ప్రజలను, పాలనను మర్చిపోయి ఇటు పాలకవర్గం అటు కమిషనర్ అధికారులు సమయపాలన చేస్తున్నారని ఆరోపించారు.
కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇచ్చినాం. ఏమని అనేసి అంటే ఇక్కడ బాగింగ్ సెక్షన్ పనిచేయట్లేదు, అట్లనే కుక్కలని డాగ్ సెక్షన్ పనిచేయట్లేదు, మీరు ఎమ్మటే దీని మీద చర్యలు తీసుకోవాలి అనేసి అంటే ఒక మూడు రోజులలో ఇంప్లిమెంటేషన్ చేస్తా అనేసి అన్నాడు. రోడ్ల మీద ఫ్లెక్సీలు ఈ నుంచి ఆరు దాకా కిలోమీటర్ల మేరకు ఫ్లెక్సీలు ఉంటాయి. ఫ్లెక్సీలు తీయరు అంటే ఫ్లెక్సీలు తీయరు. వీళ్ళు చేసేది ఏంటంటే టౌన్ ప్లానింగ్ మొత్తం అవకతవకలే ఇక్కడ జరిగే మొత్తం. అపార్ట్మెంట్ కడితే బిల్డింగ్ కడితే పోవాలి, డబ్బులు వసూలు చేసుకొచ్చుకోవాలి. మేము ప్రధానంగా సిడిఎంఏకి కంప్లైంట్ చేస్తాము. ఈడ పిజ్జాది కూడా కార్పొరేషన్లో చాలా అవకతవకలు జరిగినాయి. ఎన్నిసార్లు మేము శ్వేతపత్రం అడిగినా కానీ ఇవ్వలేదు. టౌన్ ప్లానింగ్ సెక్షన్లో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏదైతే ఆ ర్యాంపులు కూలగొట్టడానికి పనికొస్తారు. గవర్నమెంట్ ల్యాండ్ల మీద మేము ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇస్తే పట్టించుకోరు. గవర్నమెంట్ ల్యాండ్ల మీద అనేమో రెవెన్యూ సెక్షన్ అనేసి అంటారు. రెవెన్యూలో అడిగితే వీళ్ళ మీద చెప్తారు. ఆ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయ్యి డోర్ నెంబర్ ఇచ్చిన దాకా మూడో కండి తెలియకుండా ఇక్కడ పాలిస్తూ ఉన్నారు. ఈ మేయర్ గారు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు సొంతంగా వాళ్ళ డప్పులు వాళ్ళు డప్పులు కొట్టుకొని వాళ్ళ అధికారం దాహంతో చేస్తూ ఉన్నారు. ఇక్కడ పాలన తప్పితే ఈ ప్రజల గురించి ఏనాడు పట్టించుకున్నా లేదు. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా డెవలప్మెంట్ విషయానికి వస్తే ఒక శ్వేతపత్రం అడిగి తీయరు. ప్రతిదీ కూడా చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రోడ్లు సరిగ్గా లేవు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు, కుక్కలు పిల్లలను పట్టుకొని పీక తింటా ఉన్నాయి, దోమలు విపరీతమైన దోమలు ఉన్నాయనేసి ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకోలేదు. మొన్నసారి చెప్పినప్పుడు సీరియస్గా చెప్పినాం, ఈసారి మీరు కనుక ఇంప్లిమెంటేషన్ చేయకపోతే మేము వచ్చి ఈ మున్సిపల్ ఆఫీస్కి గేట్కి తాళం వేసామని చెప్పినాం. ఇప్పుడు అదే పని చేస్తా ఉన్నాము. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పాలక వర్గం ఈ ఈ ఏదైతే కార్పొరేషన్కి తాళం వేస్తా ఉన్నాం. మీరు ఇప్పుడైనా కళ్ళు తెరిచి ప్రజల వైపు వాళ్ళకి ఏం కావాలో చూసి వాళ్ళకి తగిన న్యాయం చేయాలనేసి తెలియజేస్తా ఉన్నాం. మీరు మీరు ఇప్పటికైనా మీరు టూర్లు అవి ఇవి అనేసి ఈ మీకున్న కుర్చీ మీద ఉన్న వ్యామోహం వ్యామోహం మీ ప్రజల మీద, పాలన మీద పెట్టుర్రు అనేసి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కమిషనర్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నోసార్లు చెప్పినాం మీకు, మేము ప్రతి దాని మీద మేము ప్రధాన ప్రతిప ప్రతిపక్షంగా మేము ప్రతిసారి ఇక్కడ అవకతవకలు జరుగుతూ ఉన్నాయన్నాం. మీరు ఏ రోజు కూడా మా మాట వినలేదు. ఇప్పుడు మీరు చెప్తే మేము సహించేంత కూడా ఓపిక కూడా లేదు. ఇప్పటి నుండి మేము ధర్నాలు, రాస్తారోకోలు అక్కడే టెంట్ వేసుకొని కూర్చుంటాం. ఇప్పటి నుంచి ప్రజలకు మీరు న్యాయం చేయకపోతే మాత్రం అనేది తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.